గాంధీభవన్లో ప్రజలతో ముఖాముఖి ప్రజావాణి కార్యక్రమాల్లో దాదాపు ఒక ఎనభై అప్లికేషన్స్ దాంట్లో ఎక్కువ మట్టుకు హౌస్ లెస్ వాళ్ళు ల్యాండ్ లేదు కానీ ఇల్లు కావాలా ప్రభుత్వం ఏమో ఫస్ట్ ఫేజ్లో భూమి ఉన్న వాళ్ళకే ఇంద్రమ్మ ఇల్లు కటాయిస్తున్నాము భూమి లేని వాళ్ళకు సెకండ్ ఫేజ్లో వాళ్ళ గురించి జిల్లాలో అయితే మాకు ఈజీగా ల్యాండ్ దొరుకుతుంది దాన్ని అక్వేషన్ చేస్తున్నాము లేకుంటే సీలింగ్ లైన్లో కానీ లేకుంటే ఈ అలాంటి గవర్నమెంట్ ల్యాండ్స్లో వాళ్ళకు చేయగలుగుతున్నాం కానీ హైదరాబాద్ సిటీకి వచ్చే వరకు కొంచెం ఇబ్బంది ఉంది అది కూడా ప్రభుత్వం లెవెల్లో దీన్ని హైదరాబాద్ సిటీకి సంబంధించి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ల్యాండ్ చాలా కాస్ట్లీ ఉంది అది కూడా ప్రభుత్వం హ్యాండ్లో తక్కువ ఉంది దాన్ని పరిశీలన చేస్తున్నామని వాళ్ళకు కూడా నచ్చ చెప్పడం జరిగింది మిగిలినవి కొన్ని గ్యాస్ పైసా గ్యాస్ సిలిండర్కు మాకు సబ్సిడీ సమయానికి రావడం లేదని అలాంటి కొన్ని ఇండివిజువల్స్ ఉన్నాయి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి ఇల్లీగల్గా కొన్ని చెరువులలో ఎఫ్టీఎల్ లైన్స్లో కట్టినారని దానికి డిస్మెంటల్ చేయమని వ్యక్తిగతంగా కొన్ని ఉన్నాయి కొన్ని ఏమో బీదీర్ఘంకు సంబంధించి ఉన్నాయి కొందరికి జాబ్స్ కావాలని అవి అన్నీ కూడా ప్రయత్నం చేస్తున్నాం కానీ ఒకటి సంతోషం ఏమంటే మీకు రాషన్ కార్డు కొత్త రాషన్ కార్డులో పాత రాషన్ కార్డులో మీ పేర్లు అయితే అయినాయి సార్ రైస్ వస్తుందా మీకు సన్న బియ్యం వస్తున్నది సార్ చాలామందికి ఇంద్రమ్మా ఇల్లు గుడు గురించి కూడా బిల్లు ఎక్కడైనా కొత్త ఒక అయితే లీజ్ సార్ పరిశ్రమ అయితే వస్తున్నది అంటే పాజిటివ్ ఉంది దాంట్లో ఒక చోట కొన్ని చోట కొన్ని ఆఫీసర్లు వాళ్ళు లేకుంటే లోకల్ నాయకుడు కొన్ని ఇబ్బంది అలాంటివి చాలా తక్కువ రేర్ అప్లికేషన్స్ వచ్చినాయి మెజారిటీ అన్నీ వాళ్ళకు ఇళ్ళు లేని వాళ్ళకు కానీ పెన్షన్స్ కానీ మహిళా పెన్షన్లు కానీ ఓల్డేజ్ పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ కానీ అలాంటి అప్లికేషన్సే ఉన్నాయి